ప్రాణమే బ్రహ్మ. శరీరంలో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే ప్రాణం. ఈ ప్రాణం ఉంటేనే శరీరానికి మనుగడ అనేది ఉంటుంది. ప్రాణం లేకపోతే ఇక ఏమున్నా ఒకటే. అందం ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, బలం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, చదువు ఉన్నా, పాండిత్యం ఉన్నా, అధికారం ఉన్నా, ఏమున్నా సరే ప్రాణం లేకపోతే ఇవన్నీ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. మిగిలినటువంటి ఏవి లేకపోయినా మానవుడి యొక్క జీవనము అనేది సాగుతుంది, కానీ ప్రాణం లేకపోతే సాగదు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒకసారి ఇంద్రియాలన్నీ కూడా తమలో తమ పోట్లాడుకున్నాయి. మనలో ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, అక్కడ తేలింది ఏమిటి అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పుకుంటున్నాయి. కన్ను, కాలు, చెయ్యి, ముక్కు, నోరు ఇవన్నీ కూడా ఎవరికి వాళ్లే గొప్పవాళ్ళము అని చెప్పుకుంటున్నాయి. ఈ తగాదా ఎంతటికీ తీరలా. ఇప్పుడు అవన్నీ కలిసి ఒక నిర్ణయానికి వచ్చినాయి. ఏమిటి నిర్ణయం? మనల్ని సృష్టించినటువంటి వాడు బ్రహ్మదేవుడు కాబట్టి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళదాం, ఆ బ్రహ్మమే మన యొక్క తగాదా తీరుస్తుంది అనుకున్నాయి. ఇప్పుడు అన్నీ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళినాయి. ఇప్పుడు బ్రహ్మ అంటాడు, దీనికి నేను నా దాకా అక్కర్లేదు, ఆ తీర్పు మీ దగ్గరికే వస్తుంది, మీరే తీర్పు చేసుకోవచ్చు. మీరందరూ ఒక మాట మీదకి వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక సంవత్సరం పాటు ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోండి. ఎవరు లేకపోతే ఈ శరీరం మనుగడ అనేది ఉండదో వాళ్లే అధికులు, శ్రేష్ఠులు, జ్యేష్ఠులు అని చెప్తాడు. సరేను ఉన్నాయి. ముందుగా శరీరం నుంచి వాక్కు వెళ్ళిపోయింది, అంటే మాట వెళ్ళిపోయింది. ఓ సంవత్సరం తర్వాత తిరిగి వచ్చింది. తిరిగి వచ్చి ఇప్పుడు అడిగింది, నేను లేకపోతే ఈ శరీరం ఎలా ఉన్నది అని మిగిలినటువంటి అవయవాలన్నింటినీ కూడా అడిగింది. అప్పుడు అవయవాలంటే, నువ్వు లేకపోతే పెద్దగా మాకు నష్టమేం కనిపించలేదు, దేశంలో ఎంతమంది మూగవాళ్ళు లేరు, అట్లాగే ఈ శరీరం కూడా మోగబోయింది, అంతేనో అంతకన్నా ఏమీ లేదు అన్నాయి. ఇప్పుడు కన్ను వెళ్ళిపోయింది, అంటే చూపు పోయింది. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చింది కన్ను. నేను లేకపోతే ఎలా ఉంది అని అడిగింది. దేశంలో ఎంతమంది గుడ్డివాళ్ళు లేరు, అలాగే ఈ శరీరం కూడా నడిచింది, కాబట్టి నీ యొక్క ప్రాముఖ్యత అనేది ఏమీ లేదు, నువ్వు లేకపోయినా శరీరం మామూలుగా నడిచింది, కాబట్టి నువ్వు గొప్పదానివి కాదు అన్నాయి. సరే సరే ఈ శరీరంలో ప్రవేశించేసింది కన్ను. ఇప్పుడు చెవి వెళ్ళిపోయింది. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి నేను లేకపోతే ఎలా ఉంది అని అడిగింది.
దేశంలో మో ఈ చెవిటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, చెవులు వినపడినంత మాత్రం చేత పనులు జరగవా ఏంటి? అన్ని పనులు యథావిధిగా జరిగినాయి, నువ్వు లేకపోతే ఇబ్బంది ఏమీ రాలేదు అన్నాయి. ఇట్లా అన్ని అవయవాలు, కన్ను, కాలు, చెయ్యి, ముక్కు, నోరు అన్నీ వెళ్ళిపోయినాయి, తిరిగి వచ్చినాయి. ప్రతిదానికి కూడా ఇదే సమాధానం చెబుతూనే మిగిలినటువంటి అవయవాలు. సరే, చివరగా ప్రాణం వంతు వచ్చింది, ఆఖరిది ప్రాణం. సరే, ఇప్పుడు నేను బయటికి వెళ్ళిపోతాను, సంవత్సరం తర్వాత తిరిగి వస్తాను, నేను ఎలా ఉన్నానో మీరు చెప్పండి, ఈ శరీరం ఎలా ఉందో అప్పుడు మీరు చెప్పండి అని అడిగింది. సరేను అనే మిగిలినటువంటి అవయవాలన్నీ కూడా. ఇప్పుడు ఈ ప్రాణం బయటికి వెళ్ళిపోవటానికి ఉద్యుక్తమవుతూ ఉన్నది. ప్రాణం శరీరాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతోంది. అయిపోయింది. శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నింటికీ కూడా ఏదో అయిపోతున్నది, ఏమైపోతుందో తెలియటం లేదు. అవి ఏం చేయలేకపోతున్నాయి. వాటి పరిస్థితి అంతా కూడా అగమ్యగోచరంగా తయారైపోయింది. ఏం చేయాలో వాటి తెలియటం లేదు. ఇంతలో ప్రాణం శరీరం నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పబోతోంది. అవయవాలు అస్సలు కదలలేనటువంటి, మెదలలేనటువంటి స్థితికి వచ్చేసినాయి. ఇప్పుడు ఒక్కసారిగా అవయవాలని కలిసి ప్రాణానికి నమస్కారం చేస్తాయి. నమస్కారం చేసి, ఓ ప్రాణమా, నువ్వే ముఖ్యమైనటువంటి దానివి, నువ్వే ముఖ్యమైనటువంటి ప్రాణానివి. నువ్వు ఉన్నావు కాబట్టే శరీరం అనేది నడుస్తోంది, శరీరం కదులుతోంది, నోరు మాట్లాడుతోంది, కన్ను చూస్తోంది, చెవి వింటోంది. నువ్వు ఉన్నావు కాబట్టే. నువ్వు గనక ఈ శరీరం నుంచి వెళ్ళిపోయినట్లయితే శరీరం ఇది శవం అయిపోతుంది, ఇంకా శరీరంలో చేతనం ఉండదు. కాబట్టి అన్నింటిలోకి కూడా ముఖ్యమైనటువంటిది ఎవరు అంటే నువ్వే. నువ్వే జ్యేష్ఠుడివి, ప్రాణమే జ్యేష్ఠము శ్రేష్టము అనేటటువంటి మాటని మిగిలినటువంటి అవయవాలన్నీ కూడా ఒప్పుకుంటున్నాయి, మేము ఒప్పుకుంటున్నాము. కాబట్టి నువ్వు ఈ శరీరం నుంచి బయటికి వెళ్ళొద్దు, నువ్వు వెడితే మేమంతా కూడా ఉండి కూడా లేకపోయినట్లేను అనే మాటను ఒప్పుకుంటాయి. కాబట్టి ఇక్కడ మనకి తెలిసేది ఏమిటి అంటే, శరీరంలో జ్యేష్ఠము శ్రేష్టమైనటువంటిది ఏమిటి అంటే అదే ప్రాణము, అదే ముఖ్యమైనటువంటిది. ఆ ముఖ్యమైనటువంటి ప్రాణమే బ్రహ్మము. కాబట్టి ముఖ్య ప్రాణమే బ్రహ్మ అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం.